Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
మీ అందరికీ
అందరికీ వందనాలు.
వందనాలు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాము.
వాక్యం ధ్యానం చేసుకుందాము.
ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం.
ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం.
అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు గాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను.
దినములలో కరువు గాక కరువు వచ్చెను.
అప్పుడు ఇస్సాకు గెరారులో ఉన్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకునొద్దకు వెళ్ళెను.
అప్పుడు ఇస్సాకు గెరారులో ఉన్న రాజైన అబీమెలెకు వెళ్ళెను.
ప్రియమైన వాళ్ళరా, అబ్రహాము యొక్క దినములో ఒక కరువు వచ్చింది.
వాళ్ళరా, అబ్రహాము దినములో కరువు వచ్చింది.
అలాగే ఇస్సాకు యొక్క దినముల్లో కూడా ఒక కరువు వచ్చింది.
అలాగే ఇస్సాకు యొక్క కూడా కరువు వచ్చింది.
అబ్రహాం యొక్క దినములలో వచ్చిన కరువు నుంచి దేవుడు కాపాడాడు.
అబ్రహాము యొక్క దినములలో కరువు నుంచి దేవుడు కాపాడాడు.
ఇస్సాకు యొక్క దినముల్లో వచ్చిన కరువు నుంచి కూడా దేవుడు కాపాడాడు.
ఇస్సాకు వచ్చిన నుంచి కూడా
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అబ్రహాముకు వచ్చిన కరువులో దేవుడు కాపాడటమే కాదు, ఇస్సాకు వచ్చిన కరువులో దేవుడు కాపాడటమే కాదు, ఈ చివరి దినాల్లో జీవిస్తున్న నీ జీవితాల్లో వచ్చిన కరువు నుంచి కూడా దేవుడు కాపాడే దేవుడు ఉంటున్నాడు.
అబ్రహాము కాపాడటమే కాదు, వచ్చిన దేవుడు కాపాడటమే కాదు, చివరి దినాల్లో జీవిస్తున్న జీవితాల్లో కరువు నుంచి కూడా కాపాడే దేవుడు ఉంటున్నాడు.
మన దేవుని యొక్క ప్రత్యేకత ఏమిటంటే కరువులో ఆశీర్వదించే దేవుడు, కరువులో పోషించే దేవుడు, కరువులో నీ ఎముకలను బలపరిచే దేవుడు, కరువులో నిన్ను దీవించే దేవుడు, కరువులో అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు నీ దేవుడు.
దేవుని యొక్క ప్రత్యేకత ఏమిటంటే దేవుడు, కరువులో పోషించే దేవుడు, కరువులో బలపరిచే దేవుడు, కరువులో దేవుడు, కరువులో అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు నీ దేవుడు.
అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నీతో చెప్పు దేశమందు నివసించుము.
అక్కడ యెహోవా ప్రత్యక్షమై వెళ్ళక నీతో దేశమందు నివసించుము.
దేవుడు ఎప్పుడు మనల్ని ఆశీర్వదిస్తాడంటే, దేవుడు ఎప్పుడు మనల్ని దీవిస్తాడంటే, దేవుడు ఎక్కడ ఉండమన్నాడో అక్కడ మనం ఉండాలి.
దేవుడు ఎప్పుడు మనల్ని ఆశీర్వదిస్తాడంటే, దేవుడు ఎప్పుడు మనల్ని దీవిస్తాడంటే, దేవుడు ఎక్కడ ఉండమన్నాడో అక్కడ ఉండాలి.
ఎక్కడ జీవించమన్నాడో మనం అక్కడ జీవించాలి.
ఎక్కడ జీవించమన్నాడో మనం అక్కడ జీవించాలి.
ఎక్కడ నడుచుకోమన్నాడో మనం అక్కడ నడుచుకోవాలి.
ఎక్కడ నడుచుకోమన్నాడో మనం అక్కడ నడుచుకోవాలి.
దేవుడు చెప్పిన మాట మనం వినే వ్యక్తులంగా మనం ఉండాలి.
దేవుడు చెప్పిన మాట మనం వినే వ్యక్తులంగా మనం ఉండాలి.
ప్రియమైన వాళ్ళ, నువ్వు ఐగుప్తులోకి వెళ్ళొద్దు, నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసువయ్యుండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను.
ప్రియమైన ఐగుప్తులోకి వెళ్ళొద్దు, నీతో దేశమందు నివసించుము, దేశమందు పరవాసువైయుండుము, నేను తోడయుండి ఆశీర్వదించెదను.
దేవుని నామానికి స్తోత్ర, దేవుని నామానికి స్తోత్ర.
దేవుని నామానికి స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం.
నేను నీకు తోడయుండి నేను నిన్ను ఆశీర్వదిస్తాను.
నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదిస్తాను.
ప్రియమైన వాళ్ళరా, ఎవరు ఆశీర్వదించబడతారంటే దేవుడు ఎవరికైతే తోడుగా ఉంటారో, తోడుగా ఉండి నడిపిస్తాడో వారు ఆశీర్వదించబడతారు.
వాళ్ళరా, ఆశీర్వదించబడతారంటే దేవుడు ఎవరికైతే తోడుగా ఉంటారో, తోడుగా ఉండి నడిపిస్తాడో ఆశీర్వదిస్తారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు తోడు తోడయుండి నడిపించబడుతున్న వాళ్ళు ఎవరికైతే దేవుడు తోడుగుండి నడిపిస్తారో, నడిపించబడతారో, ప్రియమైన వాళ్ళరా, దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు.
తోడు వాళ్ళు ఎవరికైతే తోడుండి నడిపిస్తారో, నడిపిస్తారో, వాళ్ళరా, దేవుడు ఆశీర్వదిస్తాడు.
యోసేపు ఐగుప్తు దేశంలో నివసిస్తున్నప్పుడు దేవుడు యెహోవా అతనికి తోడయుండును గనుక అన్ని విషయములో యోసేపు ఆశీర్వదించబడ్డాడు.
యోసేపు దేశంలో నివసిస్తున్న దేవుడు యెహోవా తోడై గనుక దేశములో యోసేపు ఆశీర్వదించబడ్డాడు.
అబ్రహాముకి దేవుడు తోడై ఉన్నాడు, అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు.
దేవుడు తోడై ఉన్నాడు, అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు.
ఇస్సాకుకి దేవుడు తోడై ఉన్నాడు, ఇస్సాకుని దేవుడు ఆశీర్వదించాడు.
ఇస్సాకుకి దేవుడు తోడై ఉన్నాడు, దేవుడు ఆశీర్వదించాడు.
నీకు కూడా దేవుడు తోడుగా ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు.
నీకు కూడా దేవుడు తోడుగా ఉంటే ఆశీర్వదించబడతావు.
దేవుడు ఎలాంటి వాళ్ళ పడితే అలాంటి వాళ్ళకి తోడుగా ఉంటాడా?
దేవుడు ఉంటాడా?
అవిధేయులకి దేవుడు తోడుగా ఉంటాడా?
తోడుగా ఉంటాడా?
మాట వినకుండా జీవించే వ్యక్తులకి దేవుడు తోడుగా ఉంటాడా?
వ్యక్తులకి దేవుడు తోడుగా ఉంటాడా?
నడిపిస్తాడా?
నడిపిస్తాడా?
నడిపించడు.
నడిపించడు.
ఎవరైతే దేవుని మాట లోబడతారో, ఎవరైతే దేవుని మాట విధేయత చూపిస్తారో వారిని మాత్రమే దేవుడు ఆశీర్వదిస్తాడు.
ఎవరైతే దేవుని మాట లోబడతారో, ఎవరైతే దేవుని మాట విధేయత చూపిస్తారో మాత్రమే దేవుడు ఇస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
వారికి మాత్రమే దేవుడు తోడుగా ఉంటాడు, ఆశీర్వదిస్తాడు.
మాత్రమే ఆశీర్వదిస్తాడు.
ప్రియమైన వార్లారా, ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములనియు ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రాహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీయు నీ సంతానమునకు ఇచ్చెదను.
ఏలయనగా నీకును సంతానమునకును ఇచ్చి అయిన అబ్రాహాముతో నేను చేసిన నెరవేర్చి ఆకాశ వలె సంతానం విస్తరింపజేసి దేశములన్నీయు సంతానమునకు ఇచ్చెదను.
దేవుడు చిన్న చిన్నగా దీవించడు, దేవుడు చిన్న చిన్నగా ఆశీర్వదించడు.
దేవుడు దీవించడు. దేవుడు ఆశీర్వదించడు.
ఆదాము అవ్వలకి ఒక పెద్ద తోట ఇచ్చాడు.
ఆదాము అవ్వలకి పెద్ద తోట ఇచ్చాడు.
నాలుగు నదులు ప్రవహించే పెద్ద తోటను వాళ్ళకి ఇచ్చాడు.
ప్రవహించే పెద్ద తోటను వాళ్ళకి ఇచ్చాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఈ యొక్క విషయాలు మీరు గమనించాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను.
బిడ్డలారా, దయచేసి విషయాలు గమనించాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను.
అబ్రహాముకి దేశాలు ఇచ్చాడు.
అబ్రహాముకి దేశాలు ఇచ్చాడు.
నువ్వు ఎంతవరకు చూస్తావో తూర్పు తట్టు, పడమర తట్టు, ఉత్తరము తట్టు, దక్షిణము తట్టు నువ్వు ఎంతవరకు చూస్తావో నువ్వు చూసిందంతా, నువ్వు నడిచిందంతా నేను నీకు ఇస్తాను.
చూస్తావో తూర్పు తట్టు, పడమర తట్టు, ఉత్తరము తట్టు, దక్షిణము తట్టు ఎంతవరకు చూస్తావో చూసిందంతా, నడిచిందంతా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దేశాలన్నీ కూడా నేను నీకు స్వాస్యముగా నీ తండ్రి అయిన అబ్రాహాముతో నేను చేసిన ప్రమాణం నెరవేర్చి ఆకాశ నక్షత్రము వలె నీ సంతానానికి ఈ దేశములన్నీ కూడా ఇస్తాను.
దేశాలన్నీ కూడా నేను నీకు స్వాస్థ్యముగా తండ్రి అబ్రాహాముతో నేను చేసిన ప్రమాణం నెరవేర్చి ఆకాశ వలె సంతానానికి దేశములన్నీ కూడా నీ సంతానాన్ని ఆకాశ వలె విస్తరింపజేసి దేశాలనియు.
నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రము వలె విస్తరింపజేసి ఈ దేశాలన్నీయు నీ సంతానానికి ఇస్తాను. ఆమేన్.
ఆమేన్.
దేశాలు ఇస్తాడు దేవుడు.
దేశాలు ఇస్తాడు దేవుడు.
స్తోత్రం.
స్తోత్రం.
నీ సంతానం వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదించబడదురు.
సంతానం వలన సమస్త లోకంలోని సమస్త జనులు
స్తోత్రం.
నీ సంతానం ద్వారా భూలోకంలో ఉన్న సమస్త వంశాలన్నీ కూడా వాళ్ళు ఆశీర్వదించబడతారు, వాళ్ళు దీవించబడతారు.
కూడా పడతారు.
మనం మన మట్టుకి మన కుటుంబం మట్టుకి ఆశీర్వాదకరంగా ఉండటం కాదు, మనము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి.
కాదు, మనము ఉండాలి, మందికి ఉండాలి.
మనం అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక.
కాక కాక
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొని నేను చెప్పాను.
అబ్రహాము మాట విని ఇచ్చిన దాని ఆజ్ఞలను, కట్టడలను, నియమములను
చూసారా ఆశీర్వాదం సీక్రెట్? చూసారా ఆశీర్వాదం యొక్క రహస్యం గమనించారా?
చూసారా? యొక్క రహస్యం గమనించారా?
దేవుడు ఎవరిని పడితే వాళ్ళని దీవించడు.
దేవుడు
అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొని చెప్పాను.
అబ్రహాము విని దాని నియమములను
ఎవరిని దేవుడు దీవిస్తాడు?
దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు.
ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు? వాళ్ళ తర్వాత తరతరాలుగా ఎవరిని దేవుడు దీవిస్తాడు, ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడంటే దేవుడు మాట వినాలి.
తరువాత తరాలుగా దేవుడు దీవిస్తాడు. దేవుడు ఆశీర్వదిస్తాడంటే దేవుడు మాట వినాలి.
ఆయన విధించిన దాని యొక్క ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు గైకొని జీవించాలి.
దాని యొక్క ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు జీవించాలి.
దేవుడికి మనల్ని ఆశీర్వదించడం చాలా తేలిక.
దేవుడికి చాలా తేలిక.
ఆయనే ఆశీర్వాదం.
ఆయనే ఆశీర్వాదం.
ఆశీర్వదించే దేవుడు ఆయనే. ఆశీర్వాదానికి మూలం ఆయనే, ఆశీర్వాదానికి ప్రారంభం ఆయనే, ఆశీర్వాదానికి కర్త, కర్మ, క్రియ మొత్తం ఆయనే.
మూలమైన, ప్రారంభమైన, మొత్తం ఆయనే.
మరి ఆయన బిడ్డలను ఆశీర్వదించడానికి ఎంతసేపు, ఎంత టైం పట్టాలి ఆయనకి?
ఆయనకి
అయితే ఎవరిని పడితే వాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తే ఆయన ఆజ్ఞలు పాటించని వారిని, ఆయన మాట వినని వారిని, ఆయన ఆజ్ఞలు నెరవేర్చని వారిని ఆశీర్వదిస్తే వారు దేవుని నామానికి అవమానం తీసుకొస్తారు, దూషణ తీసుకొస్తారు, చెడ్డ పేరు తీసుకొస్తారు.
వారిని, వారిని దూషణ తీసుకొస్తారు, చెడ్డ పేరు తీసుకొస్తారు.
కాబట్టి అబ్రహాము విన్న మాటను బట్టి దేవుడు విధించిన ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు విధించిన ఆ శాసనాలన్నీ కూడా గైకొని జీవించిన విధానాన్ని బట్టి ఆయన చనిపోయిన తర్వాత ఆయన కుమారుని కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు.
కాబట్టి మాటను బట్టి నియమాలు విధించిన గైకొని విధానాన్ని బట్టి తర్వాత
దేవుని నామానికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
గాక.
ప్రియమైన వారలారా, నువ్వు దేవుడి మాట వింటే, నువ్వు దేవుడి ఆజ్ఞలు పాటిస్తే, దేవుడి నియమాలు కట్టడలు అనుసరించి గైకొని నువ్వు జీవిస్తే నువ్వు దీవించబడటమే మాత్రం కాదు, నీ కుటుంబం, నీ బిడ్డలు, తరతరాలు, నీ వంశములు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు.
వంశములు పడతారు, పడతారు గాక,
స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక.
గాక.
కరువు వచ్చింది.
వచ్చింది.
కరువు వస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరవై ఆరో అధ్యాయం ఆది కాండం పన్నెండవ వచనంలో ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలం పొందెను.
వస్తే బిడ్డలారా, ఇస్సాకు వాడై వేసి సంవత్సరము
దేవుని నామానికి స్తోత్రం.
అబ్రహాము ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందాడు.
అబ్రహాము వాడై వేసి
ఏ సంవత్సరం?
సంవత్సరం సంవత్సరం సంవత్సరం
కరువు వచ్చిన సంవత్సరం. ఏ సంవత్సరం? భయంకరమైన శ్రమ వచ్చిన సంవత్సరం.
సంవత్సరం
ప్రియమైన వాళ్ళారా, దేవుడు నిన్ను దీవించటానికి కరువా, ఆర్థిక పరిస్థితులా, అనేకమైన నష్టాల, కష్టాల, శ్రమల, ఇదంతా ఆయనకు అవ- అనవసరం.
కరువు పరిస్థితుల కష్టాల కష్టాల అనవసరం.
ప్రియమైన వాళ్ళారా, దేశ పరిస్థితులు, నీ కుటుంబ పరిస్థితులు, నీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ దేవుడు నిన్ను ఆశీర్వదించగలడు, నీ దేవుడు నిన్ను హెచ్చించగలడు, నీ దేవుడు నిన్ను దీవించగలడు.
పరిస్థితులు, పరిస్థితులు, పరిస్థితులు సరే ఆశీర్వదించగలడు, గలడు.
ఎందుకంటే ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు ఆయనే కాబట్టి స్తోత్రం కలుగునుగాక.
గాక.
ప్రియమైన వాళ్ళారా, సాఫ్ట్వేర్ డౌన్ అయిపోవచ్చు, అనేక రీతులుగా ఉద్యోగాలు రాకపోవచ్చు, కానీ దేవుడి ఆశీర్వాదం నీకుంటే దేవుడు నీకు ద్వారం తెరిచి అద్భుతమైన రీతిలో సాఫ్ట్వేర్ డౌన్ అయినా, అనేక మందికి ఉద్యోగాలు రాకపోయినా దేవుడు నీకు ఉద్యోగం ఇస్తాడు.
వాళ్ళరా, డౌన్ అయిపోవచ్చు, రాకపోవచ్చు, కానీ ఉంటే ద్వారం తెరిచి రీతిలో డౌన్ అయినా రాకపోయినా ఇస్తాడు.
తొంభై తొమ్మిది ద్వారాలు మూసుకుపోయినా దేవుడు నీ కోసం ఒక ద్వారం తెరుస్తాడు, అద్భుతం చేస్తాడు.
ద్వారాలు పోయినా నీకోసం ఇస్తాడు, ఇస్తాడు.
కరువులో ఆశీర్వాదం, హల్లెలూయా.
ఆశీర్వాదం, హల్లెలూయా.
నష్టాల్లో ఆశీర్వాదం, శ్రమలో ఆశీర్వాదం.
ఆశీర్వాదం, ఆశీర్వాదం.
దేవుని నామానికి స్తోత్రం, స్తోత్రం కలుగునుగాక.
స్తోత్రం గాక.
కరువులు, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై కరువులు విత్తనం వేసి కరువు సంవత్సరమందు నూరంతల ఫలము, నూరంతల దీవెన, నూరంతల ఆశీర్వాదం.
కరువులు ఉన్నవాడై కరువులు వేసి మందు ఫలము, దీవెన, ఆశీర్వాదం.
దేవుని నామానికి స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ప్రియమైన వాళ్ళ, నూరంతల దీవెన, నూరంతల దీవెన కావాలా? నూరంతల దీవెన కావాలా?
కావాలా?
ప్రియమైన వాళ్ళారా, అతడు
అతడు
దేవుడు అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను.
దేవుడు గనుక ఆయను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు అతన్ని ఆశీర్వదించను గనక ఇస్సాకుని ఆ మనుష్యుడు గొప్పోడయ్యాడు. మనంతట మనం గొప్పోళ్ళని చేసుకోవటం వేరు, మనంతట మనం పబ్లిసిటీ చేసుకోవటం వేరు, దేవుడే మనల్ని పబ్లిసిటీ చేయటం వేరు.
వేరు, వేరు, చేయటం వేరు,
మనంతట మనం గొప్ప చేసుకోవటం వేరు, దేవుడు మనల్ని గొప్ప చేయటం వేరు.
వేరు, వేరు.
ఫిలిష్తీయుల దేశములో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేశం కాని దేశములో, దేశం కాని పరిస్థితుల్లో, వ్యతిరేకమైన పరిస్థితుల్లో, వ్యతిరేకమైన ప్రజల మధ్య దేవుడు ఇస్సాకును గొప్ప చేయటం మొదలుపెట్టాడు.
దేశములో బిడ్డలారా, దేశములో, పరిస్థితుల్లో, మధ్య దేవుడు
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను.
వరకు క్రమగా
ఈ సంవత్సరం.
సంవత్సరం.